మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం యశంతరావుపేట గ్రామంలో వెటర్నరీ అధికారులు తమను పట్టించుకోవడం లేదని మేకల కాపర్లు ఆరోపిస్తున్నారు తమ జీవాలకు వ్యాధులు సక్రమిస్తున్న పశు వైద్యాధికారులు స్పందించడం లేదని రోగాలు పడి జీవాలు మృతి చెందుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు అధికారులకు ఫోన్ చేసినా స్పందించడం లేదని ప్రభుత్వం నుండి మందులు సరఫరా కావడం లేదని వారు తెలిపారు ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి తమ జీవాలకు సరైన వైద్యం అందించేందుకు కృషి చేయాలని వారు విజ్ఞప్తి చేశారు మంగళపర్తిలో మాకు వెటర్నరీ డాక్టర్లు ఉన్నా ఇంతవరకు ఇక్కడికి రాలేరు నాలుగు నెలల నుంచి ఇక్కడ విజిట్ చేయలేదు అసలు గోదలు మేకలు ఈ పరిస్థితి ఎట్లుందో తెలియదు ఇప్పుడు ఫోన్ చేస్తే మార్నింగ్ నుంచి ఫోన్ చేస్తే మాకు ఇన్ని రోజుల నుంచి మీరు ఫోన్ చేయలేరు అంటున్నారు అంటున్నారు సరే తీరా ఇక్కడికి వచ్చి మరి చెక్ చేయండి అని అంటే మేము మార్నింగ్ సెవెన్ నుంచి ఖర్చు కూడా ఇప్పటికీ లెవెన్ అవుతుంది ఇంకా ఊట్లా మాకు చిన్న రెస్పాన్స్ కూడా రాలేరు మేడంని రమ్మంటే మేడం వస్తే మీరు మేడం చూస్తారా అని దానికి కాల్ చేస్తే కూడా కాల్ టకాటక్ కాల్ కట్ చేస్తుంది మీరు ఎందుకు అంతగానం చేస్తున్నారు ఆగుండి అని చెప్పేసి మా మీద ఉల్టా చేస్తుంది ఇప్పటికీ మెంబర్స్ ప్రైవేట్లో పోయేసి మందులు తెచ్చుకున్నా వేలకు వేలు పెట్టి పోసినా ఇప్పటికీ మా దాదాపు పది పదకొండు మేకలు చనిపోయినాయి ఇట్లా నష్టపరిహారం అయితే మాకు కలిగింది ఇప్పటికీ ఊట్లా పంది చాపూర్ కానీ వెల్లురి తూప్రా మేము ఇంత దూరం వెళ్ళి కూడా తెచ్చుకుంటున్నాము అయినా వాటితోటి నో యూస్ ప్రైవేట్లో మేము ఎంత ఎంత పెట్టినా మనీ ఎంత పెట్టినా మాకు అస్సలు యూజే లేదు ఎట్లీస్ట్ వీళ్ళు వచ్చి మాకు చెప్తారేమో ధైర్యంగా నా నుండి కొన్ని ప్రభుత్వమే ఏదో ఒకటి మాకు చేసి ఎవరు ఏదో ఒక దారిని అయితే చూపించాలి ఎంతో కొంత ధైర్యం ఉంటుంది మేము దీనిపైనే బతికేటోళ్ళము మాకు గోల్రు మేకలు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయదు ఒకసారి మాట్లాడి నేను పంపిస్తా అంటుంది కథ గితని వాళ్ళని పంపిస్తే వస్తారు పోస్ట్ మార్చి చేయమంటే మమ్మల్ని చేరమంటారు వాళ్ళు ఇప్పటికి పది పోయినాయి మొత్తం ఇదే ప్రైవేట్ మందులు నర్సాపూర్ నుంచి తెచ్చి వాడుతున్నాం ఇప్పటికి కూడా మాకు వచ్చి ఒక గోలు ఇచ్చిన వాళ్ళు లేరు ఒకసారి వచ్చి మీ మేకలెట్లు అని అడిగిన వాళ్ళు లేరు ఏది లేదు అడిగిన వాళ్ళు లేరు వెల్దుర్తి మండలే మరి అదే నర్సాపూర్ మండల అందరికీ ఇచ్చిర్రు